Friends, welcome back. ఇక ఇవాళ మన వీడియోలో కొబ్బరి బర్ఫీ ఎలా రెడీ చేయాలో చూసేద్దామండి. దీనికోసం కొబ్బరి కూర తీసుకున్నానండి. కొబ్బరి నేను తురమలేదండి, మిక్సీ పట్టేశాను, కోర్స్గా పల్స్గా గ్రైండ్ చేసేసానండి, అంతే. ఇక ఈ కప్తో మెషర్ చేసుకుంటే మనకి కొబ్బరి డబల్ ఉంది, అంటే 2 కప్స్ ఉందండి. నేను ఆల్మోస్ట్ ఒక 3/4 కప్పు జాగరీ తీసుకున్నానండి. నాకు యాక్చువల్గా షుగర్ అంటే ఇష్టం ఉండదు, జాగరీతో కూడా మంచిది, పిల్లలకి ఐరన్ కూడా అందినట్లు అవుతుంది అనేసి ఇలా తీసుకున్నానండి. యాక్చువల్గా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటారు షుగర్ అయితే, నేను అంత ఎక్కువ తీపి ప్రిఫర్ చేయను, అందుకు ఇలా తీసుకున్నాను. ఇక స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని వాటర్ వేసుకోవాలండి, హాఫ్ కప్పు. ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఈ జాగరీ పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ కూడా సేమ్ ప్రొసీజర్ అండి. దీన్ని యాడ్ చేసేసి ఇది బాగా మెల్ట్ అవ్వాలండి, తిప్పుతూ ఉండాలి. ఇలా గరిటతో మెల్లగా తిప్పుతూ ఉంటే ఇది మెల్ట్ అవుతుందండి. కొంచెం మనకి మెల్ట్ అయిపోతే బాగా కరిగిపోయిన తర్వాత ఇది వడబోసుకోవాలండి. ఇందులో సన్న సన్న పార్టికల్స్ ఏమైనా ఉంటాయి, ఎందుకనేసి వడబోసుకోవాలి. ఈ మధ్య మన ఛానల్లో ఇలా కుకింగ్ వీడియోస్ ఏవి పెట్టలేదు కదండి, ఇక నుంచి కుకింగ్ వీడియోస్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. మనం జనరల్గా చేస్తుంటాం కదండి, అవన్నీ యాడ్ చేస్తుంటే సరిపోతుంది వెరైటీ ఐటమ్స్ ఏమన్నా. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఇది వడపోసుకోవాలండి వేరే గిన్నెలోకి ఫిల్టర్ పెట్టి. ఇక ఈ పాన్ మళ్ళీ కడిగి తీసేసుకొని ఫిల్టర్ చేసిన జ్యూస్ ఇందులో వేసుకోవాలండి. జాగ్రత్తగా వేసుకునేసి ఇది కొద్దిగా లైట్ తీగ పాకం వస్తే చాలు. ఆల్రెడీ ఇది బాయిల్ అయిపోయింది కాబట్టి ఒక 2 మినిట్స్లోనే పాకం వచ్చేస్తుంది. దీంట్లోనే ఒక 3-4 ఎలాచీస్ నలగొట్టేసి వేస్తున్నానండి ఫ్లేవర్ కోసము. దీంతోపాటు నేనైతే ఎక్స్ట్రా స్ట్రెంగ్త్ కోసం ఇందులో తెల్ల నువ్వులు, ఆల్రెడీ ఫ్రై చేసిన నువ్వులు కొన్ని యాడ్ చేస్తానండి. పిల్లలకి ఐరన్ వస్తుంది కదా, మనం డైరెక్ట్గా ఇస్తే తీసుకోరు, ఇలా యాడ్ చేస్తే తినేస్తారు. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసినవే అండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. వేసి జస్ట్ కలిపేస్తే చాలండి. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరి యాడ్ చేసేసుకోవాలండి. మరీ గట్టిగా పాకం అయితే అంత పీల్చుకునేస్తుందండి, సరిగా మనకి రాదు బర్ఫీ. ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసేయాలి. కొద్దిగా చూసి యాడ్ చేసుకోవాలండి, ఎంత పడుతుందో అంత యాడ్ చేసుకోవాలి. ఒకరు వేస్తుంటే ఒకరు ఇలా కలిపితే బాగా వస్తుందండి. యాక్చువల్గా ఒక్క చేత్తోనే వీడియో తీస్తూ చేస్తున్నాను, కొంచెం కష్టంగా ఉంది.
సరిపోయిందండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది. మనం ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేస్తే మళ్ళీ మనకి బర్ఫీ షేప్లో రాదండి, గట్టి పడిపోతుంది. దీన్ని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. మనం కావాలంటే ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, పిల్లలు కొద్దిగా యాడ్ చేసినా కూడా కనిపెట్టేస్తారు. ఇప్పుడు చూడండి, పాకం అంతా పీల్చుకునేసింది కదా ఈ కోకోనట్. ఇలాగ మనం కొద్దిసేపు కలుపుతూ ఉంటే పీల్చుకున్న పాకము వదులుతుందండి. అంతవరకు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి ఈవెన్గా. ఆ లోపల బర్ఫీకి ప్లేట్ రెడీ చేసుకుందామండి. సిమ్లో పెట్టేసి చేయండి ఈ ప్రొసీజర్ అంతా కూడా. తీసుకొని మొత్తం గీ అప్లై చేసుకున్నానండి. బాగా అప్లై చేసుకోవాలి అండి. ఇప్పుడు పాకం వదిలింది చూడండి, బబుల్స్ కనిపిస్తున్నాయి. అంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందన్నమాట. ఈ స్టేజ్లో ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకుందామండి. మరీ ఎక్కువ నెయ్యి వేయకూడదు, సరిగా బర్ఫీ అయితే రాదు. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను చాలు. ఇదంతా మిక్స్ చేసేసి దించి చేసేసుకుందామండి. మొత్తం ఇలా వేడిగా ఉండగానే ప్లేట్లోకి తీసుకొని సర్దుకోవాలండి. మనం ఈవెన్గా సర్దుకునేసి మళ్ళీ కట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడే సర్దేయాలండి, లేదంటే మళ్ళీ స్ప్రెడ్ అవ్వదు. చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్గా ఉన్నాయి చూడండి ముక్కలు. మనం తురుముకుంటే ఇలా అయితే రాదు. స్పీడ్గా అవ్వాలనేసి ఇలా చేశానండి. టైం ఉంటే తురుముకొని చేయండి. నేనైతే ఇలాగే లైక్ చేస్తానండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా తినేటప్పుడు కూడా. ఇంకా ఇది చల్లారిన తర్వాత, కొద్దిగా ఆరిన తర్వాత కట్ చేయాలండి. ఫుల్గా ఆరిన తర్వాత మళ్ళీ రాదు కటింగ్కి. ఇక ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నానండి. దీన్ని బయట స్టోర్ చేసుకోవచ్చు. 3-4 డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుందండి. Thank you friends, thank you for watching. Please subscribe. Bye.